దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి నుండి 14 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. సమయానుకూలంగా నేను మీ నిమిత్తము మొదటి 8 వచనం చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సింది మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలం ఒప్పుకొనకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాలకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తనను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ప్రార్థనలో వెల్లడి అయిన విశ్వాసం మరియు అన్యాయం. ప్రార్థనలో వెల్లడి అయిన విశ్వాసం మరియు అన్యాయం, Faith and injustice revealed in prayer అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ప్రార్థనలో పట్టుదల యొక్క ప్రాముఖ్యతను యేసుప్రభువారు తన శిష్యులకు బోధిస్తున్నాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతిని నిరంతరము అభ్యర్థించినటువంటి ఆమె అలా చేయుట ద్వారా ఎలాగైతే ఒప్పించినట్లు చేసిందో, నమ్మకమైన న్యాయమూర్తి అయినటువంటి దేవుడు రాత్రి పగలు తనకు మొరపెట్టే తన ప్రజలకు వారి హక్కులను ఖచ్చితంగా కాపాడతానని హామీ ఇచ్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక ప్రియులారా, ఆ రోజున పరిసయ్యుడు పన్నులు వసూలు చేసే వ్యక్తికి చేసినటువంటి వారి ప్రార్థనల ద్వారా యేసు మనకు ఒక బోధన ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. పరిసయ్యుడు తన నీతిని గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు, కానీ పన్ను వసూలు చేసేటువంటి వాడు వినయంగా తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు మరియు దేవుని దయ కొరకు అతడు దుఃఖపడుతూ ఉన్నాడు. పన్ను వసూలు చేసేటువంటి వాడు దేవుని ముందు అనుకువ కలిగి పశ్చాత్తాపడుతున్నాడు కనుక నీతిమంతుడిగా తీర్చబడ్డాడని లేఖనం జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. నీతిమంతుడని గర్వించినటువంటి పరిసయ్యుని నీతి సరైనది కాదు అని యేసుప్రభు వెల్లడించినటువంటి మాట ఈ పాఠం యొక్క సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే మొదటి 8 వచనాల ఆధారంగా విశ్వాసముతో కూడిన ప్రార్థన అనగా పట్టుదలతో చేసే నిరంతర ప్రార్థన సమాధానం ఇవ్వబడినందున మనము సులువుగా వదులుకునేటువంటి ప్రార్థనలు విశ్వాస లోపానికి ఒక నిదర్శనం ప్రియులారా. కనుక ప్రార్థన ద్వారా మనం పట్టుదలతో జయించుట కొరకే ప్రభు మనకిచ్చాడు తప్ప అనవసరమైనటువంటి ఆలోచన పెంచుకున్నట కొరకు ఇవ్వలేదని ఈరోజు కూడా మనకు జ్ఞాపకం చేయబడుతున్నాయి ప్రియులారా. నమ్మకం లేని అలాగే సందేహాస్పదమైనటువంటి ప్రార్థనలు మాత్రమే నిరుత్సాహాన్ని తెస్తాయి. కాబట్టి విశ్వాసం యొక్క మొదటి చర్య ప్రార్థన ద్వారా ప్రభుతో కలుసుకోవడం అనేటువంటిది. ప్రార్థనకు విశ్వాసమే మొదటి చర్య ప్రియులారా. కాబట్టి నా ప్రార్థన యొక్క వైఖరి, నా విశ్వాసం యొక్క నిజమైన స్వభావాన్ని అవి వెల్లడిస్తున్న సంగతి మనం మర్చిపోద్దు ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా ప్రభు నేర్పేటువంటి పాఠంగా కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే, నీతి అనేది వ్యక్తిగత కృషితో కాదు, దేవుని దయతో లభిస్తుంది. తన నీతిని గూర్చి గర్వించే పరిసయ్యుడు కాదు కానీ తను పాపినని ఒప్పుకుని పన్ను వసూలు చేసేటువంటి వాని గురించి ప్రభు గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజమైనటువంటి ప్రార్థన, పట్టుదల చేసేటువంటి ప్రార్థన కలిగి ఉన్నావా? అనేక పర్యాయాలు మన జీవితంలో ప్రార్థన అనగానే విసిగిపోతామేమో. అందుకే ప్రభువారు మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుటకు అనే మాటలు ఉపయోగిస్తూ చెప్పిన ఈ సందర్భాన్ని ఇక్కడ గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి మనల్ని మనం ఇతరులతో పోల్చుకోవడం ద్వారా మనం ధర్మాన్ని గురించి గొప్పగా చెప్పుకోవద్దు. కనుక ప్రభు అన్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని ప్రభు చెప్పిన మాట ఇప్పుడు జ్ఞాపకం చేయబడుతుంది ప్రియులారా. కాబట్టి మనం ఎక్కడున్నామో, ప్రార్థన పట్ల మన విశ్వాసం ఎలా ఉందో జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాస సంబంధమైనటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండే కృప దేవుడు మనకి ఇవ్వాలని ఆశిద్దాం ప్రియులారా. రండి, ప్రభు సన్నిధానములో ప్రార్థనలో వెల్లడైనటువంటి విశ్వాసం అన్యాయం ఎలా ఉందో వాక్యం గుర్తెరిగిన బిడ్డలంగా ప్రియులారా, మనం కూడా ప్రార్థనలో పట్టుదలతో ఉండి విశ్వాసముతో ప్రభువుని అడిగి నిజముగా ఆయన ద్వారా కొన్ని విషయాలు మనం పొందుకున్న బిడ్డలమై సాక్ష్యం ఇచ్చే కృప దేవుడు మనకి ఇవ్వాలని ఆశిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పట్టుదలతో కూడిన విశ్వాసముతో ప్రార్థించడానికి మరియు మీ చిత్తము నెరవేర్చే వరకు ఓపికతో వేచి ఉండడానికి నాకు మాకు సహాయం చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ అనేక పాఠాలు మనకు నేర్పిస్తూ ఉండగా, ప్రార్థనలో వెల్లడి అయిన విశ్వాసం మరియు అన్యాయమైనటువంటి పాఠం ద్వారా నిజంగా నీవు నేను చేసేటువంటి ప్రార్థనలు ఎంతవరకు మనం సఫలీకృతం అవుతున్నాయి, ప్రభు నిజంగా మన ప్రార్థన విని మనం జవాబు పొందుకుంటున్నామా లేదన్న సంగతి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ప్రియులారా, ప్రార్థనలో మనం పట్టుదలతో ఉన్నామా లేదా, కేవలము అడగాలనే అడుగుతున్నామా, అడుగుట ద్వారా పొందుతామనే విశ్వాసంతో ప్రార్థిస్తున్నామా ఒకసారి ప్రశ్నించుకుంటూ ముందుకు వెళదాం. అలాంటి కృప దేవుడికి మనకి ఇవ్వాలని ఆశిస్తాం ప్రియులారా. విసుకక నిత్యము ప్రార్థించేటువంటి కృప ప్రభు మనకు అనుగ్రహించినట్లు ఆయన కృప కొరకు కనిపెట్టుతూ ఆయన సహాయము ద్వారా విశ్వాసముతో సమస్తము జయించగల కృప ప్రార్థన ద్వారా ప్రభు మనకు అనుగ్రహించాలని కోరుకుందాం ప్రియులారా. ఆ విధంగా చేయగలిగే మహాకృప దేవుడు మన అనుదిన జీవితాలలో మనకు అనుగ్రహించినట్లుగా ఈనాటి పాఠం ద్వారా మరొకసారి ప్రోత్సహించబడుతూ ప్రార్థనలో వెల్లడి అయిన విశ్వాసం అన్యాయం అనేటువంటి మాటలు మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుండగా ప్రియులారా, నిజంగా ప్రభు వాక్యము ప్రార్థన గురించి ఏం మాట్లాడుతున్నదో, విశ్వాసముతో మనం చేసే ప్రతి ప్రార్థనలకు ఎలా మనం విజయాన్ని చూడగలుగుతామో ఆ మాటలు మన హృదయానికి ప్రభు దీవించినట్లుగా ఆశిస్తాం ప్రియులారా. కనుక ఈరోజు మనం ఒకసారి వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. ఆ రోజున ప్రియులారా, నీతిమంతుడిగా చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తి అనీతిమంతుడిగా వెళ్ళాడు. నీతిమంతుడిని కాదనుకొని అనీతిమంతుడు అనుకొని ఎంతో భయముతో వణుకుతో ప్రార్థించినటువంటి వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. ఈరోజు ప్రార్థిస్తున్నటువంటి నీవు నేను ఏ విధంగా తీర్చబడి వెళతామో ఈరోజు దేవుని వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాన్ని పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళే కృప దేవుడు మన సమృద్ధిగా అనుగ్రహించాలని ఆశిద్దాం ప్రియులారా. మరొకసారి ముగింపులో యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు నిజంగా మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీరు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకులతో మీ అనుభవాలు పంచుకోండి, వారి విశ్వాసాన్ని బలపరచండి. ఆ విధంగా చేయగలిగే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి తన నామ ఘనత కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొను.